Hey guys, welcome back to my channel. చాలా డేస్ నుంచి DHARSHU కోసం గోల్డ్ షాపింగ్ చేయాలి అనుకున్నాను. షాప్ చేసే ముందు పక్కనే ఉన్న అనంత్ స్వీట్స్కి వెళ్దాం. బెంగళూరులో Anant Sweets one of the best sweet shop. ఇక్కడ చాలా వెరైటీస్ ఆఫ్ స్వీట్స్ ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. DHARSHU కోసం కడా తీసుకోవాలనుకున్నాం. సో మలబార్ గోల్డ్కి వచ్చేసాం. ఇక్కడ బేబీస్ కోసం చాలా వెరైటీస్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. బేబీస్ కొంచెం తొందరగా పెద్దగా అయిపోతారు కాబట్టి ఎక్స్టెండెడ్ అయితే కొన్ని ఇయర్స్ వేసుకోవచ్చు. సో అలాంటి కడాస్ కొన్ని సెలెక్ట్ చేసి పక్కన పెట్టేసాం. జ్యువెలరీ సెలెక్ట్ చేసుకునే టైం కంటే బేబీ వెనకాల పరిగెత్తే టైం ఎక్కువ అయిపోయింది. It's like a workout, guys. జిమ్కి వెళ్ళే అవసరమే లేదు. ఫైనల్గా నేను, కృష్ణ ఒకటి సెలెక్ట్ చేసి బిల్లింగ్ కూడా కంప్లీట్ చేసాం. స్టాఫ్ చాలా బాగా ప్యాకింగ్ చేసి ఇచ్చారు. ఫైనల్గా మేము ఏం పర్చేస్ చేసామో చూడండి. ఎలా ఉందో కామెంట్ చేయండి.
Hope you guys enjoyed the vlog. Please subscribe for more updates.